హాయ్ అండి, welcome back to my YouTube channel. Chandu అయితే ఎప్పటి నుంచో నన్ను చేపల పులుసు చేయమని అడుగుతున్నాడు. 1 మంత్ అవుతుంది అనుకుంటా. నేను చేస్తాను అని చెప్తున్నాను కాబట్టి చేయట్లేదు. ఈరోజు మెంటల్గా ఫిక్స్ అయ్యాను చేపల పులుసు చేద్దామని. సో చేపలు అయితే తీసుకున్నాము. చేపల పులుసు అంటే ముందుగా మనం ప్రిపరేషన్ అనేది మసాలా చేసుకోవాలి కదా. నేను ఇందులో ఒక కడాయి వేడైన తర్వాత ఆయిల్ అనేది వేయొద్దు. ఆయిల్ వేయకుండా కొద్దిగా జీలకర్ర అండ్ ఎండుమిర్చి, గరం మసాలా, లవంగాలు, పట్ట, అలాగే ఆనియన్స్ అనేది వేగనివ్వాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా పేస్ట్లా చేసుకోవాలి. అంతలోపు నేను నాన్ స్టిక్ కడాయిలో చేస్తున్నాను. ఆయిల్ పోసాను, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పచ్చిమిర్చి వేసాను. మనం ఏదైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నామో ఆ మసాలా అనేది బాగా ఆయిల్లో వేగనివ్వాలి. అది వేగుతున్నప్పుడే కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసి బాగా వేగనివ్వాలి. కలర్ అనేది చేంజ్ అవ్వాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే చూడండి, పచ్చిమిర్చి వేసాము. అలాగే కొద్దిగా కారము. మనకి చూడండి మసాలా నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది, అంటే బాగా వేగిందనమాట. కొద్దిగా ధనియా పొడి అండ్ సాల్ట్ కూడా వేయాలి. చింతపండు పులుసు అనేది వేసుకోవాలి. అంతా కూడా మనం హై ఫ్లేమ్లోనే చేయాలి. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత కొత్తిమీర, చికెన్ మసాలా, కస్తూరి మేతి, ఆ పులుసు అనేది మసలనివ్వాలి. అంతలోపు నేను ఫిష్కి పసుపు, సాల్ట్ అనేది పట్టించి పెట్టాను. ఇప్పుడు మసులుతున్న పులుసులో మనము కలిపి పెట్టుకున్న ఫిషెస్ అనేది వేయాలి. ఎంత బాగా స్మెల్ వస్తుందంటే అసలుకి ఇట్లా మసులుతుంటే చాలా బాగుంది స్మెల్ అనేది. చూడండి ఎంత బాగా మసులుతుందో. మనకి బాగా మసలాలి. దగ్గర పడింది కొంచెము పులుసు అనేది. సాల్ట్ అనేది మనం ఇప్పుడు టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి కొద్దిగా గోరువెచ్చగా ఉంది. ఆఫ్ చేసిన కొద్దిసేపు అయిన తర్వాత వీడియో తీస్తున్నాను. కొద్దిగా చిక్కగా ఉంది పులుసు. ఇంకా చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుంది. అండ్ ఇది 2 డేస్ 1 డే తర్వాత ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది పులుసు అనేది.
ఇది నేను చూడండి ఎంత చిక్కగా అంటే ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా. ఇలా ఉంటే మనకి 2-3 డేస్ నిల్వ ఉంటుందని అర్థము. చూడండి ఎంత చిక్కగా అయింది చూడండి, మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. ఇది నేను 2 డేస్ తర్వాత వీడియో తీసాను. చూడండి మనకి అప్పటికి ఇప్పటికి ఎంత చిక్కగా అయిందో. Thank you for watching.